రామరాజు అయితే అక్కడ మిల్లీలో ఉంటాడు. ఇక మిల్లీలో ఉండగా ఇంతలో నర్మద అయితే వాళ్ళ బాయ్ ఫ్రెండ్కి కాల్ చేస్తుంది. కాల్ చేయగానే ఇలా అంటూ ఉంటుంది, రేపు నాకు ఇంట్లో పెళ్లి చూపులంట అని చెప్పి అంటుంది. ఆ మాటలకు ఏంటి పెళ్లి చూపులా అని చెప్పి గట్టిగా అరుస్తాడు. ఇక రామరాజు కొడుకు అలా అరవటంతో ఏంట్రా ఎవరితో ఫోన్ మాట్లాడుతున్నావు అని చెప్పి అడుగుతాడు. ఏం లేదు నాన్నగారు అని చెప్పి అంటూ ఉంటాడు. నువ్వు కానీ ఇప్పుడు మనం కలుసుకున్న చోటికి రా అని చెప్పి అంటుంది. నేను ఇప్పుడు రావడం కుదరదు భయ్యా అని చెప్పి అయితే కవర్ చేస్తాడు. దాంతో నర్మద అయితే డైరెక్ట్గా మిల్లీకే వస్తుంది. ఇక ఆ మిల్లీకి రావటంతో అతను చూసి ఏంటి నర్మదా ఇక్కడికి వచ్చావేంటి నర్మదా అని చెప్పి కంగారు పడుతూ ఉంటాడు. ఇక నర్మదా రాగానే రామరాజు వెళ్ళి ఏంటమ్మా ఎవరు కావాలి అని చెప్పి అడుగుతూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న వాళ్ళ నా వాళ్ళ కొడుకు ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక నర్మదా అయితే అంకుల్ మీరు ఇక్కడ ఉన్నారా, నాకైతే అదిగోండి ఆ అబ్బాయి కావాలి అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న రామరాజు అయితే ఏంటమ్మా అతనితో నీకు పనేంటి అని చెప్పి అడుగుతూ ఉంటాడు. దాంతో నర్మదా అయితే మా ఇద్దరం ప్రేమించుకుంటున్నాం, ఇప్పుడు నాకు పెళ్లి చూపులంటే వాళ్ళ ఇంట్లో చెప్పడంట మా ఇంట్లో చెప్పడంట, ఎంత పిరికివాడో చూడండి అని చెప్పి నర్మదా వాళ్ళ కొడుకుని చూపిస్తూ అంటుంది. అది విని రామరాజు షాక్ అవుతాడు. Please subscribe.